నమస్తే అండి, happy evening. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ మధ్య సపరేషన్ వచ్చి ఏదో చిన్న చిన్న గొడవలు వచ్చి, లేదంటే మీ మధ్య వేరే వ్యక్తులు వచ్చి మీరు సపరేషన్కు గురైన వాళ్ళు మళ్ళీ కలవబోతున్నారా లేదా, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అక్కడ ఎలా ఉన్నారు అనేటువంటిది తీసుకుందామండి మనము. Thank you so much అండి. సపరేషన్ వచ్చినటువంటి మీ మధ్యలో సపరేషన్ వచ్చినటువంటి అంటే ఈ మధ్య ఇంతకు ముందుకు సరిగా మాట్లాడి ఈ మధ్య గొడవలు పడి మళ్ళీ బాగా గొడవ పడి ఉన్నటువంటి వ్యక్తులు మళ్ళీ వాళ్ళ లోపల మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఇప్పుడు ఎనర్జీస్ ఎలా ఉన్నాయో. Thank you so much అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పం చెప్పుకోవచ్చు. మీ సంకల్పం నెరవేరితే తప్పకుండా మీరు సందర్శించవచ్చండి. Thank you so much అండి. ప్రతి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చేయబోతున్న వాళ్ళకి కృతజ్ఞతలండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ అండి, లైక్ చేయండి చిన్నగా. మీరు నిజం కాదనుకుంటున్నారా ఎట్లా అండి? అంటే టెంపుల్స్ సంకల్పము నిజమా కాదా అనుకుంటున్నారా ఎట్లా? మనసా వాచ కర్మన అని టెంపుల్స్ సంకల్పమే అండి. నేను అంటే కొంతమంది ఏమనుకుంటారు, నెల ఇన్కము, రీడింగ్లకు వచ్చిన అమౌంటు ఏదో కొంత శారీస్ కొనడము, గోల్డ్ కొనడము, లేకుంటే ఇంకా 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 ఏదైనా. కానీ నా సంకల్పం ఏందండి, వచ్చిన అమౌంట్ కూడా అక్కడ వేయడం. అంటే మధ్యలో నేను మీకు అమ్మవారికి మధ్యలో ఉన్నటువంటి వ్యక్తిలాగా అంతే తప్ప ఇది నాది ఏమైనా ఉన్నారా అండి? అంటే అతి తొందర లోపల నా సంకల్పం నెరవేరడానికి మీరు కూడా కృషి చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు సమృద్ధిగా ఉండాలండి. Thank you so much అండి. కంటెంట్ గుర్తుంది కదండి. ఈ మధ్య మీకు మీ పర్సన్కి చాలా గొడవలు వచ్చాయనుకుందాము, పిచ్చ పిచ్చగా తిట్టుకున్నారనుకుందాము. మరి అలా తిట్టుకున్న తర్వాత మీకు మీ పర్సన్ మళ్ళీ మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారా, లేదంటే ఇంకా వద్దబ్బా అన్నట్లు ఆలోచిస్తున్నారా? ఏమనుకుంటున్నారో చూద్దామండి. మంచిగా ఉన్నారు అంటే ఏండ్ల తరబడి మంచిగా ఉన్నారు. ఈ మధ్యనే ఎందుకో ఏదో ఒక వ్యక్తి వచ్చో లేకుంటే ఏదో సందర్భం వచ్చో మీ మధ్య సపరేషన్ వచ్చింది. మళ్ళీ సపరేషన్ వచ్చిన తర్వాత మీరు బాగా గొడవ పడ్డారు. గొడవ పడ్డ తర్వాత మళ్ళీ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా రానియండి రీడింగ్. కింగ్ ఆఫ్ పెంటికల్స్ అండి. Okay, thank you so much అండి. The emperor అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. హ్యాంగ్డ్ మ్యాన్ అండి. The star అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Six of seven of swords అండి. తర్వాత ద హెరపెంట్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏస్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఓకే అండి. Four of wands, four of swords, తర్వాత టూ ఆఫ్ వాండ్స్, తర్వాత the devil. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏస్ ఆఫ్ స్వార్డ్స్, ఇది seven of wands. Bottom of the deck వచ్చేసి ఇదండి, సెవెన్ ఆఫ్ కప్స్. మనము దేనికన్నా క్లారిఫికేషన్ అడుగుదామా? అసలు ఎందుకు ఈ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చిందో అడుగుదామండి. తొందరగా అడిగిద్దాము. The devil ఎందుకు వచ్చింది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The devil ఎందుకు వచ్చింది? సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Please universe, seven of swords ఎందుకు వచ్చింది చెప్పండి. ఓకే అండి. టెన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది? ఓకే అండి. ఇంకా ఏం చేద్దాము? ఇలా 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 ద డెవిల్కి ఇది, ఇంకా త్రీ ఆఫ్ స్వార్డ్స్కి ఎస్ అండి. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి స్ట్రెంగ్త్ అండి. ఓకే అండి, మనము ఇగో మీ పర్సన్ మీ గురించి మీ సపరేషన్ అయిన తర్వాత మీ దగ్గర మీరు ఒక మహారాణి లాంటి మహారాజు లాంటి పర్సన్స్, మీకు మీరే సాటి అన్నట్లు వచ్చింది. గొడవలు అయితే పడ్డారు అక్కడ, ఏవేవో మీకు ఆశలు, మీ పర్సన్కి ఆశలు ఏవేవో ఉన్నాయనుకొని మోజుతోటి అక్కడికి వెళ్ళారు. అంటే చాలా బాగుంటుందని ఆతృతతోటి ఆశతోటి అక్కడ వెళ్ళారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు విషయం తెలిసింది. మీరే ఒక రాజు రాణి లాంటి సమృద్ధిగా అన్ని సుగుణాలు ఉండేటువంటి ఉందని ఉలికి పడకుండా లేదని ఎగిసి అదే ఏడవకుండా ఎప్పుడూ స్థిరత్వంతో, హుందాతనంతో, మంచితనంతో ఉండేటువంటి వ్యక్తులు అనేటువంటిది వాళ్ళకి వచ్చిందంటండి. కాకపోతే వాళ్ళకి ఈగో అడ్డొస్తుంది అని చెప్పొచ్చు. వాళ్ళ ఈగో వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఈగో అడ్డొచ్చి వాళ్ళు ఈ సిచ్యువేషన్కి వెళ్తున్నారు. ఈ సిచ్యువేషన్కి ఎందుకు వెళ్తున్నారు అని అంటే the chariot. The chariot అని అంటే వాళ్ళు చాలా మంచి వాళ్ళు, వాళ్ళతోటి అన్నీ ఉంటాయి అని చెప్పేసి వెళ్ళారు. కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళాక ఇలా ఈ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషను, సూసైడ్ చేసుకుందామా అనేటువంటి సిచ్యువేషను, తలకు మించిన భారాలు, బాధ్యతలు ఇవన్నీ వచ్చాయంటండి వాళ్ళకి. చూసారండి? నెక్స్ట్ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది ఇప్పుడు రియలైజ్ అయ్యారంటండి. తెలియక ముందుకు దూరపు కొండలు నులుపు అని మనం ఎట్లా అనుకుంటామో వీళ్ళకు కూడా ఏదైనా దిగితేనే తెలుస్తుంది కదా లోతెంతో అంటుంటారు కదా, వీళ్ళకు కూడా ఇప్పుడు రియలైజ్ అయ్యారు ఎవరు మంచి ఎవరు చెడ్డ అని. ఇప్పుడు ఆలోచనలు మొదలైన నిద్రలేని రాత్రులు, అసలు ఏం చేయాలి ఏం చేయాలి అనేటువంటిది ఆలోచన ఇప్పుడు స్టార్ట్ అయింది. తర్వాత ఈ ఆలోచనలో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మిమ్మల్ని పెట్టిపోయాను కదా, మీ ఇద్దరి మధ్యలో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చింది కదా, అసలు ఎందుకు వచ్చింది అంటే మా మధ్యలో వచ్చినటువంటి డెవిల్ లాంటి పర్సన్స్ తోటే మాకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చింది. ఈ డెవిల్ లాంటి పర్సను అంటే వాళ్ళు ఏమైనా బ్లాక్ మ్యాజిక్ చేసింటే కూడా మీకు ఇలాంటిది వచ్చింది అనేటువంటిది మీకు ఇప్పుడు బోధపడింది అన్నట్లు. అయితే మీరు ఇప్పుడు ఆలోచిస్తున్నారు ఎందుకు ఇలా, దేనివల్ల ఇలా, మళ్ళీ దీన్ని ఎలా రిమూవ్ చేసుకోవాలి, ఒకవేళ మీకు బ్లాక్ మ్యాజిక్ జరిగినప్పటికీ లేదంటే ఈ పర్సన్ని ఎలా రిమూవ్ చేసుకొని లాంగ్ డిస్టెన్స్లో ఒకవేళ మీకు దూరంగా ఉంటే ఎలా నేను నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అనేటువంటివి ఆలోచనలు అయితే స్టార్ట్ అయ్యాయి. అర్జెంటుగా మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి పరుగు పరుగున మీ దగ్గరికి. ఎందుకంటే మీరు చాలా sincere persons, hard work persons, హానెస్ట్గా ఇష్టపడినటువంటి వ్యక్తులు మీరు అని వాళ్ళకి అర్థమయ్యింది. తర్వాత మీలాంటి వ్యక్తులను ఎంతమందిని చూసినా కానీ యువతలో వచ్చింది కదండి, ఇలా వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళకి తోచింది. ఇప్పుడు అడుగడుగున మీ జ్ఞాపకాలు, మీ మనస్తత్వము, మీ సంకల్పాలు కానీ మీ గోల్స్ కానీ అవన్నీ గుర్తుకొచ్చి, అరే నేను ఇన్ని రోజులు ఇలా టైం వేస్ట్ చేశాను కదా, ఎందుకు నేను నా లోపలనే ఉన్నటువంటి నా పర్సన్ని చూసుకోకుండా అద్దం పట్టినట్లు నాకు తనకి ఒకటే అభిప్రాయాలు ఉంటాయి కదా, నేను ఇన్ని రోజులు ఎందుకు నిర్లక్ష్యం చేశాను అనేటువంటిది రిగ్రెట్ ఫీల్ అవుతూ ఇప్పుడు మిమ్మల్ని వెతుక్కోవడం అయితే స్టార్ట్ చేశారండి. నేను ఈ ఈగోతనం వదిలితే నాకు అన్నీ మంచిది జరుగుతాయి కదా, మా లైఫు ఒక స్థిరత్వంతో ఉంటుంది కదా, ఒక స్టార్ లెవెల్లో మేము ఉంటాం కదా, మా లైఫ్ బ్రైట్గా ఉండబోతుంది కదా అనేటువంటిది ఆలోచన చేస్తూ ఇప్పుడు స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారండి. Thank you so much అండి. ఇదండి రీడింగు. మరి ఎంతమందికి ఇలా ఆలోచిస్తున్నారో మీరు తీసుకోవచ్చండి ఇది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి, మనము ఏంజల్ గైడెన్స్ అయితే తీద్దామండి ఫస్ట్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నాకైతే చాలా తృప్తి ఉందండి. ఎంతోమందికి స్ట్రెంగ్త్ చేసేటువంటి శక్తి నాకు యూనివర్స్ నాకు ఇచ్చింది అన్నట్లు. అంటే చాలామంది బాధపడుతూ ఫోన్ కాల్స్ చేస్తూ ఉంటే నేను కాస్త లా ఆఫ్ అట్రాక్షన్వి ఉపయోగించి వాళ్ళకైతే రీడింగ్ ఇవ్వడము, వాళ్ళకి ఏ టైంలో ఏ ఏ అఫర్మేషను ఎలా నడుచుకోవాలి అనేటువంటి సజెషన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి 3 క్వశ్చన్స్కి ఓన్లీ 111 అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ 111 మీరు నెంబర్ 1 ఉంటారు, నేను నెంబర్ 1 ఉంటామండి. అలాగే మనం చేయబోయేటువంటి పనులు కూడా నెంబర్ 1గా సాగుతాయి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. There is something better అనేది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి లిజన్ టు your intuition. అది నో నీడ్ టు వరీ, మీరంటే వరీ కాకండి. ఏ ఇయర్ ఫ్రమ్ now మీ ఇయర్ను మీకు కొత్తగా రాబోతుంది. Within the next few months లోపల మీరు అనుకున్నటువంటి లైఫ్ మీ ముందర ఉండబోతుంది. Don't stop అంట. మీరైతే ఏదో ప్రయత్నం చేసే ప్రయత్నం అయితే ఆపొద్దంట. There is something better recovery అంట కాండి. If you believe, మీరంటే నమ్మనంటే నమ్మండి యూనివర్స్ని. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి. మరి మీకు ఎంతమందికి రిజనేట్ అవుతుందో తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. డైస్ వేద్దామండి. ఏంజల్ నెంబర్స్ అనుకోండి. Thank you so much. 3 అండి, 5, 4 3 5 4 6 0 3 5 4 0, మళ్ళీ 3 33 2 333 వచ్చిందండి. కంగ్రాలేషన్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు. తప్పకుండా కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి దాకా చూసి మీరు ఈ పాజిటివ్ ఎనర్జీని మీరు క్లైమ్ చేసుకున్నందుకు మీరు పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much to all.